కాంగ్రెస్ పాలన.
మహిళలతో చెలగాటమా? మహిళలతో చెలగాటమా? మహిళలతో చెలగాటమా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? అసెంబ్లీలో ఆడవారిని అవమానపరిచిన సీఎం వెంటనే, సీఎం వెంటనే.
సీఎం, సీఎం, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదేమి పాలన, ఇదేమి పాలన? మహిళలపై చెలగాటమా? ఆడవారిని అవమానించిన సీఎం వెంటనే! ఆడవారిని అవమానించిన సీఎం వెంటనే! కాంగ్రెస్ పాలన! కాంగ్రెస్ పాలన! మహిళలను అవమానించిన సీఎం వెంటనే! ఆడవారిపై చెలగాటమా? మహిళలపై చెలగాటమా?
CM, CM, Congress, Congress, CM, Congress, Revanth, Revanth.
అవమానపరిచిన సీఎం వెంటనే! మహిళలను అవమానపరిచిన సీఎం వెంటనే! మహిళలను అవమానపరిచిన సీఎం వెంటనే!
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ.
ఖబర్దార్, ఖబర్దార్ సీఎం. 2014లో గౌరవ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాజ్యంలో మన 9.5 ఏండ్ల పాలనలో ఆడబిడ్డలందరూ సురక్షితంగా ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, అలాగే సునీత లక్ష్మారెడ్డి గారు, కోవా లక్ష్మి గారు, వీళ్ళందరినీ కూడా గౌరవనీయులు పెద్దలను, ఆడవాళ్ళు ఒక మహిళలై ఉండి కూడా ఒక మహిళలను గౌరవనీయులు ఉన్నత స్థానంలో ఉండి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సీఎం గారు ఇలా మాట్లాడడం సరికాదు. ఆడవాళ్లను నమ్ముకుంటే, ఎనుకున్న అక్కలను నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అవుతుంది, జూబ్లీ హిల్స్ బస్టాండ్ అవుతుంది అనుడు, అది ఆ మాటలు సరికాదు. వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. ఆయనదే తప్పైతుంది. ఆడవాళ్ళను అవమానించినట్టు మన తెలంగాణ రాష్ట్రంలో ఆడవాళ్ళను గౌరవించే సంస్కృతి సాంప్రదాయము తెలంగాణ రాష్ట్రానికి ఉంది కాబట్టి గౌరవనీయులు పెద్దలు తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు పాలనలో సురక్షితంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉన్నారు. కానీ ఏది ఏమైనా కూడా ఏం పెట్టినా పెట్టకున్నా ఆడబిడ్డ దీవెనలు ఉండాలని మన అన్నలందరూ కూడా కోరుకుంటారు. కాబట్టి అట్లాంటి ఆడబిడ్డ నిన్న అసెంబ్లీలో మాట తీరు కనీసం మళ్ళా మాట్లాడదామంటే కూడా వినకుండా కూడా అసెంబ్లీ నుంచి వెళ్ళి పారిపోయిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ పెద్దలు ఉన్నతమైన స్థానంలో ఉండి ఆడవాళ్ళను అవమానించడం సరికాదని ఇవాళ ఖబర్దార్ బిడ్డ ఇట్లనే మాట్లాడితే ఇంకొకసారి ఈ మాటలు వినబడినట్టయితే కూడా మేము మాత్రము చాలా విధాల ఇక్కడ నుంచి వెళ్ళి పడితే ఎక్కడి దాకైనా కూడా మా ఆడవాళ్ళందరూ కూడా కలిసికట్టుగా దీని ఉద్యమాన్ని ప్రారంభించుతాము. ఎందుకంటే ఆడవాళ్ళను అవమానించడం తెలంగాణ రాష్ట్రంలో సంస్కృతి కాదు కాబట్టి, ఎందుకంటే అట్లాంటి మాటలు ఉన్నతమైన స్థానంలో ఉండి కూడా ఆ మాటలు మాట్లాడద్దు, సరికాదు. అవి వెనక్కి తీసుకొని వెంటనే క్షమాపణ చెప్పినట్టయితే మీ గౌరవం మీకు ఉంటుంది. కాబట్టి వెంటనే మా అక్కలకు, ఆడబిడ్డ, తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని ఇక్కడ నుంచి మేము రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాము. మా అందరి తరపున మా పార్టీ జిల్లా అధ్యక్షుడు, మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు, మా కౌన్సిలర్లు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములందరం కలిసికట్టుగా ఇవాళ ఇక్కడ నిరసన తెలపడం జరుగుతుంది. వెంటనే కూడా ఇది క్షమాపణ చెప్పకుంటే ఎంత దూరమైనా వెళ్తుందని ఇక్కడ నుంచి మేము అనడం జరుగుతుంది. జై తెలంగాణ.